మహబూబాబాద్ జిల్లాలో మొదటి విడత ఎన్నికలు జరిగే మహబూబాబాద్, కేసముద్రం, ఇనుకుర్తి, నెల్లికుదురు మండలాల్లోని నూట యాభై ఐదు పంచాయతీల్లో ఎనిమిది ఏకగ్రీవమయ్యాయి. నారాయణపురం, క్యాంపు తండా, చంద్రుతండా, రెడ్యాల, సికింద్రాబాద్ తండా, పాత తండా, రాముతండా, పార్వతమ్మ గూడెం పంచాయతీలు ఏకగ్రీవమయ్యాయి. వీటిలో ఆరు గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఏకగ్రీవం కాగా రెండు గ్రామాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులున్నారు. ఏకగ్రీవంగా ఎన్నికైన అభ్యర్థులకు రిటర్నింగ్ అధికారులు ధృవపత్రాల్ని అందించి ప్రతిజ్ఞ చేయించారు.
మొదటి మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా నెల్లికుదురు మండలం పార్వతమ్మగూడెం గ్రామానికి చెందిన నేను బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు యదల్ల యాదవరెడ్డిని. మేము ఈ గ్రామానికి చేసిన అభివృద్ధిని, మా గతంలో మా నాన్నగారు చేసిన అభివృద్ధి, నేను చేసిన అభివృద్ధిని చూసి గ్రామ ప్రజల ప్రజలందరూ ఏకమై మా అమ్మగారికి ఏకగ్రీవంగా సర్పంచ్గా ఇవ్వడం జరిగింది. ఏడు వార్డులు కూడా యునానిమస్గా ఇవ్వడం జరిగింది. అందుకు గ్రామస్తులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ గ్రామాభివృద్ధి కోసం ఖచ్చితంగా పనిచేస్తానని హామీ ఇస్తూ, నెల్లికుదురు మండలంలో కూడా చాలా గ్రామాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. అలాగే జిల్లాలో కూడా చాలా వరకు కాంగ్రెస్ పార్టీ గ్రామ సర్పంచ్లను కైవసం చేసుకుంటుందని ఆశిస్తూ.